కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
సత్యకీర్తి బొబ్బిలి ఇందులోనే అదృశ్యమైపోయినది. ఏమిటి మాయ? ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమంలో గాంధర్వము ఎదురు అదిగో కొండల దశలయాడు ఆ కొండలు తదగ్రంబులు కొలచే మాయబడినట్లు తోచే. కవిష్టంబుగ పాము త్రోల్లడల చిత్రమారమీద అయ్యదే నివారము తాకు నిలబడము తీయంబైన నెత్తావియో.
ఇంతకు ముందుకు పోయి విచారించడము రమ్ము. వనవాసవ్రత కర్మతోత్తమ, వనవాసవ్రత కర్మతోత్తమ భవస్వాహేతి జ్ఞానందు కనుగొన్నచ్చట దాని చేతలగయోగ బ్రహ్మల తారవేసిన కిందోని మదంగు మోవతను వాసింజాసి చెప్పిన రీతి పలిక వసంత సమయ శ్రీ సత్యకీర్తి వసంత సమయ శ్రీ విభ్రమాదభ్రతన ఆ ఆ ఆ ఇది ఒక పుణ్యాశ్రమం. ఇందు వేటగా నడుందరా ఎరుకలను దూరముగా పోయి వేటాడమను. సత్యకీర్తి, చంద్రమధ్య లోహితాసులు ఎంత దూరములో ఉన్నారు చూడము.
నాయన, నీవు ఎర్ర మృగము చూచి జరియలేదు కదా. దేవి, మనం ఇప్పుడున్న తలంబక మున్యాశ్రమం సుమా.
స్వామి, ఇచ్చట మునుడు మనకు సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిదో కదా స్వామి.
దేవి, విశ్వామిత్రుని నామశ్రవణ మాత్రమే నీ బిట్టు ఉలికిపెట్టు.
ప్రాణేశ్వర, ప్రశాంతమైన ఈ ఆశ్రమం మందునను, ప్రశాంతమైన ఈ ఆశ్రమం మందునను నా మనంబు ఎలాగో ఉన్నది స్వామి, నా మనంబు ఎలాగో ఉన్నది.
నాకు అట్లే ఉన్నది. చిత్తం మీదకో కలవరపడుచున్నది దేవి.
ఘోరమైన వేటగా చెములు ఇరుముతుడితే పిశాచ కరుణాయత్తంబుగా మీ చిత్తం మరి ఇంకేమీ లేదు.
అకటకట సర్వాంగములకు ఉచిత శ్రమ కల్పించుడు చేసి కాబోలు నాకు నేడు పగలు కూడా నిద్ర వచ్చుచున్నది.
అట్లైనా స్వామి, ఆ క్రమావితుల నీడ చిగురుటాకు సజ్జ నేర్పరిచేదా నా అంత తలమును తలగడగా సమకూర్చుకుని కించక సేపు సుఖ నిద్రపోదుము స్వామి, సుఖ నిద్రపోదుము.
దేవి, పగటి వేళ నిద్రకు ఏర్పడినది కాదు, మరియు నిద్ర ఎన్న స్మరణకు వచ్చింది. నిన్నటినే అప్రయామములో నేను ఒక దుస్వప్నము కంటిని.
అదెటిదో కదా ప్రాణేశ్వర.
అవును దేవి, నేను నిజప్రోహిత విద్వజ్జనములతో నిండు పేరాలుగమ్ముండనయుండా నది మాత్రము తేజ విరాజు మునిరాజు తన కనుగుణముల నుండి అగ్నికణములు మీయుచు నన్ను సమీపించి అఘారముగా ఉన్నతమైన సింహాసనం నుండి నన్ను నేలను పడదోసి మన రాజ్య సర్వస్వమును గ్రహించి కట్టుబట్టలతో కానలకు పారదోలి అందు పరరాని పాటు పడుచుంటుము దేవి. అంతలో మెలకువ
స్వామి, ఎంతటి దుస్వప్నము స్వామి ఇది! ఎంత మనకు శుభమునే సూచించుతున్నది. నాకు నువ్వు అట్టుకలయే వచ్చును స్వామి, నాకు నువ్వు అట్టుకలయే వచ్చను.
దేవా దేవి, మీకే అశుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రునికి ఇచ్చిన ధనము తమ వెంట తీసుకొని పోగా మన కడనే ఉంచినందువల్ల చిత్తమున విచారించుతూ నిద్రించే గాని మరి ఇంకేమీనూ లేదు రాజా. ఆహా, ఇప్పటిన వినోదము కాలముడు మన ఆశ్రితులైన సంగీత పాఠకులు లేకపోయినే.
అర్ధజన కల్ప పూజ రాజలోక పిడవజ జోహారు రాజా జోహార్.
సత్యకీర్తి, వీరు లేకులం వారలు.
కులముతో పనియేమి రాజా, మేము మాతాంగాంగనం. ధరణి వేగానే తను తాను పొగడుకొనుట విమల సంగీత సాహిత్య విద్యలందు పలుకులు వెలంది మాతోటి పాటు సుమ్మి పవిత్ర కుల దీప శ్రీ హరిశ్చంద్ర భూపా.
దేవి, కొంత తడవ ఎందులో సంగీతం ఇందుమా?
కాలక్షేపమునికి ఇది మంచి మార్గము కదా.
సత్యకీర్తి.
ఓ మాతామామణి, మా మహారాజు గారు మెచ్చినట్టుగా నీ సంగీత కళా కౌశల్యము.
నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవాడ. ఏ రాజా రా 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 కౌగిలి చేయరా రారా కౌగిలి చేయరా దొరా, ఈ చెంగులి నా చెంబు నీవేనురా. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను. గాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. మనసందుకో మనసందుకో నా ఓమగరాయరాని, ఓమగరాయరాని రాజంబు నేనే.
పొదరిండ్లు విను నన్ను రమ్మన్నది నా మదిలోని రాగాలు. నన్ను రమ్మన్నది నా మదిలోని రాగాలు.
సత్యకీర్తి, వీరు పాడుతున్న గీతములోని అర్థము నాకంత రుచింపలేదు. కానీ వీరి కంఠస్వరం మాత్రం వీణానాదముతో శోకప్రాయముగా ఉన్నది. వీరికి ముక్తాహారం బహుకృతిగా ఇచ్చి పంపివేయి.
ఓ మాతానాంగన, మా మహారాజు గారు మెచ్చి ఇచ్చిన ముక్తాహారం పరిగ్రహింపము.
మహారాజా, ఓ మహారాజా, మాకు ఈ ముక్తాహారం నేటికి
ఇంకేం కావాలి?
ఒక్కసారి, ఒకే ఒక్కసారి మీ ఆశ్రయ సౌఖ్యమును చెందినా చాలును కదా.
సత్యకీర్తి, వీరి పరివర్తన తెలియవచ్చిన ఇంక వీరి నావలు పంపివేయము.
నీ నికృష్టము కొమ్మాలదు తక్కుల వారి పోగలు విచారముడక్కడ చల్లును, అక్కడే మక్కువ తీర్చుకొందుము. కొమ్మాలిన నీ నయనాది వర్తనాలిక్కడ సాగిలేవు. చంద్రుడి చంద్రుడి మరి నీకీయల మాటలాడిన గ్రమమున ఖండ ఖండములుగా నరికించు నీదు నాలుగల్ కొమ్మాలదు.
హరిశ్చంద్ర, సత్యకీర్తి చే మమ్మల్ని ఇట్లా అన్యాయముగా కొట్టించదు కాదు. మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి మీ ఉసురు తీర్చుకున్నా. నన్ను ఈ పేర్లు పిలవరాదు, నన్ను ఈ పేర్లు పిలవరాదు. చూస్తా చూస్తా. తండ్రి, తండ్రి!
స్వామి, వీరు విశ్వామిత్రుడు కుమార్తెలైన మానసులు ఎట్లయినారు స్వామి, అంతగా వింతగా ఉన్నది.
అవును దేవి, ఇదంతా ఇంద్రజాలములై ఉన్నది. ఇప్పుడు మనం ఏదో దుర్యోగం కొరకు ఈ ఆశ్రమం ప్రాంతం చేరుకున్నాం.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.